అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పులుసు పప్పు అండి. దీన్ని కందిపప్పుతో చేస్తాను. పులుసులాగా బాగుంటుంది టేస్ట్. ముందుగా ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని దోరగా వేయించుకోవాలి, పచ్చివాసన ఉండదు. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చండి ఈ పులుసు పప్పు అనేది. ఈ చింతపండు పులుసుతో చేస్తాం కదా దీన్ని, అందుకే పులుసు పప్పు అంటారు. ఇది అమ్మమ్మల కాలం నాటి నుంచి కూడా చేస్తారండి. చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కందిపప్పు పిల్లలకు కూడా పెట్టడానికి బాగుంటుంది. ఇలా ఉడికించి కూరలాగా చేసి పులుసు పప్పు స్టవ్ వెలిగించి సన్న మంట మీద ఇలా వేయించుకోవాలండి. డ్రైగా నేను దీనిలో ఆయిల్ అది ఏం అవసరం లేదు. ఇలా వేయించిన తర్వాత పప్పుని ఒకసారి కడగాలండి. దోరగా వేయించిన తర్వాత కడిగి పెట్టుకుని తగినన్ని వాటర్ పోసుకోవాలండి. నేను కుక్కర్ పెట్టనండి, కుక్కర్ గిన్నెలోనే కడిగి వండుతాను, కానీ మామూలుగా మూత పెట్టే వండుతాను. ఈ కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి తగినంత చింతపండు తీసుకోవాలండి. చింతపండుని కడిగి వాటర్ పోసి నానబెట్టాలి. చక్కగా మెత్తగా గుజ్జుగా వస్తుంది పులుసు. ఇప్పుడు ఈ కడిగి నానబెట్టిన కందిపప్పుని స్టవ్ వెలిగించి పెడుతున్నానండి. ఉడకబెట్టాలి. కందిపప్పు చాలా మెత్తగా ఉడుకుతుందండి, నాని ఉంటుంది కదా. ఇలా పొంగొచ్చింది. పొంగొచ్చినప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటే త్వరగా ఉడుకుతుందండి. కందిపప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. హెల్త్ పరంగా మనం ఇంట్లో చేసిన ఫుడ్ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. కూరగాయలు లేనప్పుడు ఇలా వండుకుంటే ఈ పులుసు వేసి వండటం వల్ల అండి చింతపండు పులుపు అనిపిస్తుంది, కొంచెం పుల్ల పుల్లగాను పప్పులో ఉన్న ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి ఒక ఆనియన్ తీసుకున్నానండి, మీడియం సైజ్ది. ఈ ఆనియన్ ముక్కలు చాలా బాగుంటాయి పప్పులో ఉడికి. పప్పు ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత చూసి ఒకసారి చేతితో చూడాలండి, చూస్తే తెలుస్తుంది. చివరిగా వేయటం వల్ల పప్పులో ఈ ఆనియన్ అనేది చక్కగా మెత్తగా ఉడుకుతుంది. ఇలా ఇప్పుడు వేసుకోవాలండి. పప్పు ఉడికింది కదా. ఈ పులుసు పప్పులో ఈ ఆనియన్ చాలా టేస్ట్ ఉంటుందండి. చక్కగా పుల్ల పుల్లగా అదొక టేస్ట్ ఉంటుంది. మనం పప్పుచారులో ఎలా వేస్తామో దీనిలో కూడా అలానే పులుసు ఆనియన్ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. చిన్నపిల్లలకు కూడా కొందరికి తినరు కదా ఆనియన్ వెల్లుల్లి. ఇప్పుడు మా బాబు ఉన్నాడంటే వెల్లుల్లి తినడండి, అసలు దగ్గర కూడా రానీడు. ఇప్పుడు దీనికి తగినంత కారం వేసుకోవాలండి.
అవి కొంచెం ఉడికిన తర్వాత ఆనియన్ వేసినాక ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి. తగినంత వాటర్ పోసి ఇంకా ఒకసారి కలిపి చూసి పులుసు సాలకపోతే కనుక మరి చిక్కగా ఉంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవాలండి. ఇలా గరిటెతో కలిపి చూస్తే తెలుస్తుంది బాగా. ఇప్పుడు మళ్ళీ కొంచెంసేపు ఉడకబెడతాం కదా ఈ పులుసుని, దానికని కొంచెం వాటర్ పోసి వండితే చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పులుసు పప్పు అనేది. ఈ ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ పరంగాను బాగుంటుంది. ఈ పప్పు పులుసు కూడా తిన్నట్టు అనిపిస్తుందండి. ఈ కాయగూరలు లేనప్పుడు ఇలా చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు తగినంత గళ్ళుప్పు వేసుకోవాలండి. గళ్ళుప్పు వేసి దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఇలా అయింది కదా, దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. ఈ ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నాను. ఈ పప్పే కదా అనుకోకూడదండి, దీనికి కూడా సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 గరిటెలు వేసానండి. ఈ గరిటె చిన్నదేను, దానికని ఒక 3 గరిటెలు వేసి కొంచెం వేసానండి ఆయిల్. ఈ రుచి కూడా ఆయిల్ని బట్టే ఉంటుందండి. మనం ఈ కూరతల్లా తాలింపులోనే తెలుస్తుందండి రుచి అనేది. ఇప్పుడు దీనికి నూనె వేడయిన తర్వాత, నూనె కాగిన తర్వాత వేస్తేనే తాలింపు రుచి ఉంటుందండి. ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ పోపు దినుసులు వేస్తున్నాను. నూనె వేడయిన తర్వాత వేసి దీనికి కొంచెం వేగిన తర్వాత కాస్త పసుపు, ఇంగువ వేసుకోవాలండి. దీనిలోకి ఈ ఆవాలు వేగిన తర్వాతేనండి పసుపు వేసాను. తర్వాత ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేయకపోతే పప్పుకు రుచి రాదండి తాలింపులో. ఇప్పుడు తగినంత కరివేపాకండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ పులుసు పప్పుకి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు అయిపోయింది. వేగిపోయిన తర్వాత ఈ ఉడికించి పెట్టుకున్న పులుసు పప్పు తాలింపులో వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపులో వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఆయిల్ పప్పు అంతటికి కూడా పడుతుంది. వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఇలా 2 మినిట్స్ ఉండటం వల్ల రుచి బాగుంటుందండి పప్పు. ఆయిల్ అంతా కూడా పడుతుంది పప్పు అంతాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను ఇంకాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసుకుని కామెంట్స్లో పెట్టండి. మీరు పెట్టే కామెంట్స్ని బట్టి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ చేస్తాను ముందు ముందు. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి.
ఈ పప్పు వెజిటేరియన్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. అయిపోయిందండి పులుసు పప్పు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.